You are watching Today Telangana News Channel, Karimnagar News Updates.
బీహార్ సీఎం నితీష్ కుమార్ పై చర్యలు తీసుకోవాలని టీఆర్పీ మైనారిటీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో పోలీసులకు ఫిర్యాదు. నితీష్ కుమార్ పై చర్యలు తీసుకొని సీఎం పదవి నుండి భర్తరఫ్ చేయాలని రాష్ట్ర కార్యదర్శి అఖిల్ పాషా డిమాండ్ చేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కరీంనగర్ జిల్లా తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరపున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, నేను మొహమ్మద్ అఖిల్ పాషా, తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర కార్యదర్శి. సో కరీంనగర్ జిల్లాలో పోలీసులకు, ఇక్కడున్న పోలీస్ డిపార్ట్మెంట్కి మరి తెలంగాణ రాజ్యాధికార పార్టీ మైనార్టీ విభాగం తరపున ఈరోజు బీహార్ సీఎం పైన ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. సంఘటన ఏదైతే ఉందో మరి బీహార్లో మరి ఆయుర్వేదిక్ యునానికి సంబంధించిన డాక్టర్లు 1238 మంది డాక్టర్లు మరి వీళ్లకు నియామక పత్రం అందజేసే కార్యక్రమము ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు అక్కడున్న నితీష్ కుమార్. అదేవిధంగా ఆ కార్యక్రమంలో మైనార్టీ సోదరులు ముస్లిం మహిళ ఎవరైతే ఉన్నారో నుస్రత్ పర్వీన్ అనే వ్యక్తి, సో ఆమెకు నియామక పత్రం అందజేసే కార్యక్రమంలో, సో ఆమెకు నియామక పత్రం అందజేసే సమయంలో సో అప్పుడు హిజాబ్ అనేది మరి నితీష్ కుమార్ గారు తనకున్న హిజాబ్ను తొలగించడం చాలా సిగ్గుచేటు అని చెప్పేసి తెలియజేస్తూ, ఇది యావత్ ముస్లిం మైనార్టీ సమాజానికి చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి నేను మరొకసారి తెలియజేస్తూ, బీహార్ సీఎం ముఖ్యమంత్రి గారు మరి ఆర్టికల్ భారత రాజ్యాంగం చెప్తున్న విషయంగా మరి భారత రాజ్యాంగం ఏదైతే చెప్తుందో ఆర్టికల్ 21 కానీ ఆర్టికల్ 25 కానీ అదేవిధంగా ఆర్టికల్ 19 క్లాస్ A1 కానీ ఏదైతే చెప్తా ఉన్నదో మరి ఒక వ్యక్తి బతకాలంటే భారతదేశంలో భావి భారత పౌరుడై స్వేచ్ఛ అనేది ఉంటుంది. సో తన స్వేచ్ఛను తన పౌరసత్వాన్ని భంగం కలిగించినట్టు ఒక ముఖ్యమంత్రి మరి హోదాలో ఉండి మరి మైనార్టీ సోదరుడైనటువంటి మరి యావత్తు తెలంగాణ రాష్ట్రంలో కానీ అదేవిధంగా భారతదేశంలో కానీ చాలా ముస్లిం మైనార్టీ సమాజానికి బాధాకరమైన విషయం మైనార్టీ సోదరుల యొక్క మరి మైనార్టీ అమ్మాయి యొక్క హిజాబ్ను తొలగించడము. ఆ ముఖ్యమంత్రిని ఖచ్చితంగా ఈ భారత ఏదైతే మరి బీజేపీ పార్టీ ఏదైతే కేంద్రంలో అధికారంలో ఉందో తప్పకుండా ఆ భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి ఆ ముఖ్యమంత్రిని వాళ్ళ పదవి నుంచి తొలగించాలని చెప్పేసి మనం తెలంగాణ రాజ్యాధికార పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖబర్దార్ మరి బీహార్ సీఎం నితీష్ కుమార్ ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఈ విధమైన సంఘటనలు బీహార్లో జరిగితే యావత్ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలలో ఉన్న మైనార్టీ సోదరులను అందరూ వచ్చి మరి నిన్ను బొంద పెడతామని చెప్పేసి మరొకసారి బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ను హెచ్చరిస్తూ ఉన్నాం.
तेलंगाना राज्य अधिकारी पार्टी से मैं टाउन प्रेसिडेंट हूँ। आज ये नीतीश कुमार के तरफ से जो है ना एक कंप्लेंट हम लोग पुलिस स्टेशन में दिया गया है एसीपी साहब को। तो लिहाजा जो है ना ये नीतीश कुमार जो लड़की के साथ जो गलत करा तो उसके लिए जो है ना आज ये हम लोग कंप्लेंट करें, ये गलत है। और मैं पूरे अवाम से बोल रहा हूँ कि इसका जो है ना जल्द से जल्द इसका आगाज़ कुछ ना कुछ आवाज़ उठाओ मुसलमानों। और जो भी है हमारे जो पार्टी के ये हमारे मल्लाना है, उनको भी हम लोग ये बोल रहे हैं कि इसके लिए कुछ ना कुछ आप फैसला करना बोल के। बस यही हमारे। मेरा नाम अरशद बिन अली, प्रेसिडेंट।